జన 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 జనసేన మన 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 అన్న జన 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 జనసేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనూరా. అన్న వచ్చే ఆశ వచ్చే మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.
మనందరి ప్రియతమ నాయకులు, అఖిల ఆంధ్రప్రదేశ్ యొక్క అభిమాన పాత్రుడు,
అమ్మసాటు బిడ్డలంత నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా.
త్యాగశీలి
అక్కలకు దిక్కలేసే రక్కసులకు రకటమొచ్చే తల్లి చెల్లి తిరగబడితే తలబత్తులు పైకి లేచే.
త్యాగశీలి ఈనాడు ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించేటటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని నేను వేస్తాను. ఒరే బాబు, తీన్మార్ ఆపాలి, తీన్మార్ ఆపాలి, తీన్మార్ ఆపాలి, తీన్మార్ ఆపాలి. కొద్దిగా ఎలా వస్తే ఆయన వస్తారు.
Thank you, thank you sir. ఇప్పుడు మనందరి ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి యొక్క ఆలోచనల నుంచి పుట్టుకొచ్చినటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి ఉదయ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాన్ని మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు గారు, మోడీ గారు కలిపి నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చారు. నేను మీలాగే ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగి పాతిక వేల మందికి ఉపాధి కల్పించి మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్లాగా, మీ ఇంట్లో ఒక బిడ్డలాగా ఉండే ఒక సాటి మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా నేను నుంచుంటున్నాను అంటే దానికి కేవలం కారణం మన అధినేత పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఈ కాకినాడ పార్లమెంట్లో ఎన్నో వనరులు ఉన్నాయి. పోర్ట్ ఉంది, అభివృద్ధి చేయరు. పోర్టు ఎయిర్పోర్ట్ ఉంది, రోడ్డు వేయరు. రైల్వే ఎక్స్టెన్షన్ లైన్ని పట్టించుకోరు. ఎస్ఈజెడ్ ఉంది, ఎస్ఈజెడ్ని అసలు పట్టించుకోరు. ఎస్ఈజెడ్ కనుక వాళ్ళ చిత్తశుద్ధితో దాన్ని పూర్తి చేసి పరిశ్రమలు తీసుకొస్తే కాకినాడ పార్లమెంట్లో మాత్రం సుమారు ఆరు లక్షల మందికి ఉద్యోగం కల్పించే అవకాశం ఉంది. కానీ వాళ్ళు ఆ ఎస్ఈజెడ్ని కూడా ఒక సొంత రియల్ ఎస్టేట్ ల్యాండ్ లాగా వాడటం తప్ప ఇంకా దేనికి ప్రయోగించటం లేదు దాన్ని. అలాగే ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకు స్వయానా ముఖ్యమంత్రి వచ్చి నూట డెబ్బై ఐదు కోట్లు ఇస్తాను అని చెప్పి హామీ ఇచ్చి ఇప్పుడు వరకు కూడా ఒక్క రూపాయి కూడా దానికోసం కేటాయించలేదు. అంటే రైతులు ఏమైపోయినా ఆయనకి పర్వాలేదు. ఇక్కడ జగనన్న ఇల్లు అని చెప్పి సుమారు ఇరవై లక్షలు ఖరీదు చేసే భూమిని అర ఎక అంటే అర కోటి యాభై లక్షలు పెట్టుకొని దాన్ని అలాగే వదిలేశారు. అంటే వీళ్ళకి రాష్ట్ర ఖజానాకి రావాల్సిన సొమ్ము అంతా కూడా వాళ్ళ సొంతంగా వాడేసి వాళ్ళ లాభాల కోసం తీసేసుకుని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేశారు. అప్పుల పాలు చేయటం వల్ల మనకి ఎంత నష్టం వస్తుంది అంటే ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచి మన దగ్గర ఎక్కువ వసూలు చేస్తున్నారు. రోడ్లు వేయటానికి డబ్బులు లేవు, ఉన్నత విద్య ఇవ్వటానికి డబ్బులు లేవు, రైతులకి పంట నష్టం ఇవ్వటానికి డబ్బులు లేవు. పంట నష్టం అని ఎంత ఏడ్చినా సరే ఒక్క రూపాయి ఇవ్వటం లేదు. వాళ్ళ రంగులు మార్చుకోవటానికి మాత్రం రెండు వేల ఐదు వందల కోట్లుంది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కాకినాడ పార్లమెంటు తుంగలో తొక్కేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మనం ఈ వచ్చే ఎన్నికల్లో ఇంటికి పంపాల్సిన అవసరం, బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకనే వచ్చే ఎన్నికల్లో ఈ జగ్గంపేట జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జ్యోతుల నెహ్రూ గారికి సైకిల్ గుర్తు పైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అలాగే మీ ఇంట్లో ఉండే ఒక అన్న, ఒక తమ్ముడు, మీ బిడ్డ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అనే నన్ను గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి మీ అందరూ పార్లమెంటుకి పంపిస్తారు. జగ్గంపేట సమస్యల్ని అలాగే కాకినాడ పార్లమెంట్ సమస్యల్ని మీ తరపున గొంతెత్తి పార్లమెంట్లో వినిపించేలాగా మన నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎంత అనుబంధం ఉందో మీ అందరికీ తెలుసు. ఈ నియోజకవర్గానికి, ఈ పార్లమెంట్కి నరేంద్ర మోడీ గారు నిధులు ఇవ్వాలి అంటే ఆ జగన్ని పెట్టిన సునీల్ అడిగితే ఇస్తారా? మన అధినేత పవన్ కళ్యాణ్ గారు పెట్టిన నేనెల్లు అడిగితే ఇస్తారా? మీరందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో అందుకని నన్ను గాజు గ్లాస్ గుర్తు పైన ఓటు వేసి మన అధినేత పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు, మోడీ గారు బలపరిచిన కూటమి అభ్యర్థిగా కాకినాడ పార్లమెంట్ నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చేసిన ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలు నెహ్రూ గారికి, నవీన్ గారికి, అలాగే మా ఇన్ఛార్జ్ పార్టీని బలోపేతం చేసే తుమ్మలపల్లి రమేష్ గారికి, బీజేపీ ఇన్ఛార్జ్ గారికి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చేసిన జన సైనికులకి, బీజేపీ నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.